ఎన్నికలంటే ఒక రకంగా ఎన్నికలు దగ్గర పడిన తర్వాత పార్టీలకు సినీ సెలబ్రిటీలు అనేది ఒకటి కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే సినీ గ్లామర్ అవసరం ప్రతి ఎన్నికకు కూడా. లాస్ట్ టైం కూడా చాలామంది అప్పట్లో పృథ్వీరాజ్ కానీ, లేదంటే పోసాని కానీ, ఆలీ కానీ వీళ్ళందరూ వైసీపీ తరఫున ప్రచారం చేశారు. ఎలాగా పవన్ కళ్యాణ్ ఆయనే ఒక పెద్ద సినీ సెలబ్రిటీ కాబట్టి ఆయన తరఫున ఇప్పటికీ ప్రచారం చేసే వాళ్ళు ఉన్నారు. కానీ ఈ ఐదేళ్లలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు లేదంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సినీ పరిశ్రమకి దూరం అయిందా, టాలీవుడ్ ఇండస్ట్రీకి దూరం అయిందా? టికెట్ల రేట్లు పెంచడం కానీ, షోలు తగ్గించడం కానీ మధ్యలో చాలా పరిణామాలు జరిగినాయి. అప్పట్లో కొంతమంది సినీ పెద్దలు కూడా వచ్చి కలిసి వెళ్ళారు. ఈవెన్ మెగాస్టార్ చిరంజీవి గారితో మహేష్ బాబు, ప్రభాస్ వీళ్ళందరూ వచ్చి కలిసి వెళ్ళారు. కానీ అదే వాళ్ళతో ఒక లాస్ట్ మీట్ అయింది, తర్వాత రాలేదు. ఈవెన్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయి దాడి జరిగినా సరే సినీ పరిశ్రమ నుంచి కానీ సినీ పెద్దల నుంచి కానీ కనీసం పరామర్శ అనేది రాకపోవడం ఆ గ్యాప్కి కారణమా? గ్యాప్ని చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దీనికి ఏంటి కారణం, ఏం జరిగింది? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఒకప్పుడు సినీ పరిశ్రమ అంటే రాజకీయాల్లో అంటే ఇప్పటికీ టీడీపీకి ఉన్నారనుకోండి, రాఘవేంద్రరావు గారు కానీ ఇప్పుడు అశ్విని దత్ కానీ ఇలాంటి వాళ్ళందరూ. కానీ వైసీపీ వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెండు అంటే రాజకీయ ఇండస్ట్రీకి సినీ ఇండస్ట్రీకి మధ్యలో గ్యాప్ బాగా పెరిగింది అని అనుకోవచ్చా?
అట్లేం లేదండి. From the beginning cine industry అంటే తెలుగుదేశం పార్టీ సొంత ఆస్తి కింద ఫీల్ అవుతుంది. వాళ్ళు కూడా తెలుగుదేశం కార్యకర్తలుగానే ఫీల్ అవుతారు ఫిల్మ్ ఇండస్ట్రీలో.
అంటే ఆ పార్టీ నుంచి ఎక్కువ వెళ్ళారంటారా ఇండస్ట్రీకి? దానికి దానివల్ల ఆ రిలేషనా?
ఆ పార్టీ ఆ కులపు సంబంధించినటువంటి వ్యవహారం ఎక్కువగా సినీ రంగాన్ని శాసించేటటువంటి పెద్ద పొజిషన్లో ఉన్న రాఘవేంద్రరావు, అశ్విని దత్ వీళ్ళంతా ఏ సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్లే కీలక పాత్ర పోషిస్తున్నారు.
అదే అవును
మధ్యలో రెడ్లు కూడా ఉన్నారు, కానీ శాసించేది వీళ్ళే.
అన్నారు ఎక్కువ వాళ్ళే. ఇప్పుడు డి రామానాయుడు కానీ అందరు.
తర్వాత కాలంలో వాళ్ళని తట్టుకుని నిలబడినటువంటి వాడు అల్లు అరవింద్ లాంటి వాడు, ఎవరు దిల్ రాజు లాంటి వాడు. కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళని దాటి వచ్చే స్థాయి కాదు. రెండవది, సినిమా ఇండస్ట్రీ ఏంటంటే అద్దాల మేడ లాంటిది. అద్దాల మేడలో కూర్చున్నోడికి లోపల కూర్చుని రాయేసుకున్న ప్రమాదం, బయట నుంచి వచ్చి రాయి తగిలిన ప్రమాదం. కాబట్టి వాళ్ళు రాజకీయాల వ్యవహారాల్లో తెలుగుదేశం పార్టీ అనుకూల సినీ పరిశ్రమ వాళ్ళకి మళ్ళీ వాళ్ళు ధైర్యం చేస్తారు. వాళ్ళది బుల్లెట్ ప్రూఫ్ అనమాట. వీళ్ళది మామూలు అద్దాలు. వాళ్ళు తెగించి చంద్రబాబుకి సపోర్ట్ చేస్తారు, తెగించి రాజశేఖర రెడ్డిని అయినా తిడతారు, జగన్మోహన్ రెడ్డి అయినా తిడతారు, ఎవరినైనా తిడతారు. అదే వీళ్ళు మాత్రం తెగించి నెత్తిన పెట్టుకోలేరు. ఎందుకు అంటే సినిమా ప్రొడక్షన్లో కీలక పాత్ర పోషించే వాళ్ళంతా వాళ్ళే ఉన్నారు.
అవును.
ఇప్పుడు ఒక చిన్న తారలు ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఓ జబర్దస్త్లో, ఓ సింగర్స్ పోటీలో ఏ నడుస్తుంటాయి. వాళ్ళందరూ ఎవరి దగ్గరికి వెళ్ళాలి సినీ అవకాశాల కోసం?
ఒకటి ఫస్ట్ అక్కడ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఈటీవీ ఆధిపత్యంలో ఉంది ఆ వ్యవస్థ, అక్కడ అలవాటు చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అవకాశాలు వీళ్ళతో బాగుంటే నెక్స్ట్ సినిమాల్లో వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సినిమాల్లో కూడా ఆయా సామాజిక వర్గానికి సంబంధించిన ప్రొడ్యూసర్స్, అసిస్టెంట్ డైరెక్టర్లు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏర్పాటు చేస్తారు, లింక్ చేస్తారు.
హ్మ్.
వీళ్ళు కనుక పొరపాటున యాంటీ బాబు లేదా ప్రో కాంగ్రెస్తో ప్రో వైసీపీనో ఉన్నారు అంటే ఇక రేపు వాళ్ళకి అవకాశాలు ఉండవు, ఇంక్లూడింగ్ బీఆర్ఎస్ కూడా.
హ్మ్. హ్మ్.
బాబు మోహన్కి అవకాశాలు ఎక్కడ ఉన్నాయి బీఆర్ఎస్కి చేరాక?
హ్మ్. అవును. హ్మ్.
ఎప్పుడున్నాయి?
హ్మ్.
అలాగే పోసాని కృష్ణమురళికి ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి అవకాశాలు?
హ్మ్.
పృథ్వీరాజుకి మొన్నటిదాకా లేవు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ వైపుకి వెళ్ళగానే అవకాశాలు వస్తున్నాయి.
అవును. హ్మ్.
అంటే మెగా కుటుంబంతో, నందమూరి కుటుంబంతో పెట్టుకుని, తెలుగుదేశంతో పెట్టుకుని, ఇప్పుడు జనసేనతో పెట్టుకుని ఎవరు ఫిల్మ్ ఇండస్ట్రీలో బతకలేరు.
హ్మ్. హ్మ్.
చిన్న స్టార్లు కానీ సింగర్లు కానీ వీళ్ళెవరు
హ్మ్. అంటే మొదటి నుంచి అంటుంటారు ఆ నలుగురు, ఆ నలుగురు అని. ఆ నలుగురు తప్ప ఇంకా
అంటే ఆ నలుగురిలో కూడా మళ్ళీ ఆ లెక్కనైతే దిల్ రాజు అంటే మళ్ళీ jagan ఫేవర్ అనాలి కదా ఆ లెక్కన.
అదే అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నలుగురిది అది సినిమా దీని వరకు, థియేటర్ల వరకు.
థియేటర్ల వరకు.
ఇండస్ట్రీలో సినిమాలు తీసే బ్యాచ్ ఎవరైతే ఉంటారో ప్రొడ్యూసర్లు కానీ దర్శకులు కానీ ఈ వర్గంలో వందకి తొంభై తొమ్మిది శాతం వాళ్ళకే ఉన్నారు
ఓకే. ప్రొడ్యూసర్స్. హ్మ్. హ్మ్. ఫైనాన్షియర్స్ కూడా ఎక్కువ వాళ్ళే ఉంటారంటగా. హ్మ్.
అంట ఉంటారు.
హ్మ్.
అందువలన వాళ్ళు ఇంకా ఫిల్మ్ ఇండస్ట్రీ ఇటుకు రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు jaganని ఎవరన్నా మర్డర్ చేసినా సరే గబక్కని చెప్తే వాళ్ళు ఏం ఫీల్ అవుతారని, ఏమన్నా ఫీల్ అవుతారని కొంచెం నేను ఒక స్టేట్మెంట్ ఇస్తానండి ఏమనుకోకండి అని చెప్పి ఇచ్చే రకాల వాళ్ళు అంతే ఉంటుంది.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి మరణం అప్పుడు కూడా అనౌన్స్ స్టేట్మెంట్ పెద్దగా రాలా మీరు చూస్తే.
హ్మ్. హ్మ్.
అది అక్కడ ఏంటంటే ఆ ఇండస్ట్రీ వాళ్ళ గుప్పెట్లో ఉంది, అది క్లియర్, దాన్ని దాటి రాదు.
హ్మ్. అంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నంత ఉన్నప్పుడు ఇంత అలాగైతే లేదు కదా! ఎంత
ఎందుకు లేదు? ఆ రోజున ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవరు వచ్చారు రాజశేఖర రెడ్డికి?
హ్మ్.
ఆ రోజున ఎవరు లేరు, ఒకళ్ళు ఇద్దరు ఉంటారు అంతే.
హ్మ్. అదేలెండి. హ్మ్.
ఇప్పుడు రోజాకి అది వరకు అసలు ఆవిడ కాల్ షీటే లేని రోజు, అట్లాంటి రోజా తర్వాత అవకాశాలు ఎక్కడ దొరికినాయి ఆమెకి సినిమాల్లో?
హ్మ్. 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 హ్మ్.
ఏది వైసీ కాంగ్రెస్లోకి వచ్చాక, కాంగ్రెస్లోకి రాకముందు ఉన్నాయి, తెలుగుదేశంలో ఉన్నప్పుడు అవకాశాలు ఉన్నాయి, తర్వాత ఎక్కడున్నాయి?
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అమ్మాయి ఎవరు మొన్నటిదాకా దివ్యవాణినా ఏయో సినిమాలు వచ్చాయి కదా, ఇప్పుడు పార్టీ మారాక ఏమున్నాయి అమ్మాయికి అవకాశాలు?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అంటే బేసికల్‌గానే వైసీపీ మొదటి నుంచి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా సినీ పరిశ్రమ మీద ఆధారపడడమో, లేదంటే సినీ పరిశ్రమకు ఒక ఆహ్, ప్రత్యేకంగా చూసి ఒక గుర్తింపు ఇవ్వడమో చేయకపోవడమే అదే కంటిన్యూ అయిందా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కూడా?
మీకు అది రాజశేఖర్ రెడ్డి అని కాదు, కాంగ్రెస్ వర్సెస్ టీడీపీనే.
హ్మ్. అదే. హ్మ్.
ఫ్రమ్ the beginning తెలుగుదేశంని ఓన్ చేసుకోవడం బిగిన్ చేసింది ఫిల్మ్ ఇండస్ట్రీ.
అంటే మనం టీడీపీని ఈ మాట అనలేం కదా!
ఎందుకు నేను అంటుంది ఫ్రమ్ the beginning టీడీపీని ఓన్ చేసుకోవడం ప్రారంభించింది అంటున్నా.
అందుకని నేను. హ్మ్. హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
ఓన్ చేసుకోవడం ఫిల్మ్ ఇండస్ట్రీ ప్రారంభించింది.
హ్మ్.
కాంగ్రెస్ని ఓ ఫిల్మ్ ఇండస్ట్రీ ఓన్ చేసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రులు మారిపోతూ ఉంటారు, తెలుగుదేశం ప్రాంతీయ పార్టీ ఓ ముఖ్యమంత్రి ఉంటాడు, లేదా అతనే తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు.
అవును. హ్మ్. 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 సంటిగాళ్ళు లోకల్ లాగా.
ఇంకోటి, ఇంతవరకు ప్రాంతీయ పార్టీ లేదు ఆంధ్రాలో ఇన్నాళ్ళు. కాంగ్రెస్ వచ్చేటప్పటికి ఆ జాతీయ పార్టీ ఇలా ఎవడు పట్టించుకోదు.
అవును అవును.
ఇప్పుడు ఈయన్ని తట్టుకోవడానికి ఎన్టీ రామారావుకి వ్యతిరేకంగా సినిమాలు తీసినోడు కృష్ణ, ఎంత అవమానాల పాలయ్యాడు, కంటికి దెబ్బ కూడా తగిలింది అప్పుడే కదా. ఎవరు పట్టించుకున్నారు కృష్ణకి? ఎంతమంది స్పందించారు? కృష్ణ ఎంత దారుణమైన అవమానాల పాలయ్యాడు. కోట శ్రీనివాసరావు చెప్పాల, కాండ్రించి ఉమ్మేశాడు మొహాన్ అందరు ఎదురుగుండాని బాలకృష్ణ. ఆ తర్వాత కోట శ్రీనివాసరావుకి ఎంత అవకాశాలు వచ్చినాయి? బేసిక్గా ఫిల్మ్ ఇండస్ట్రీలో వీళ్ళని కాదని ఒక రకంగా చెప్పాలంటే మాఫియా అనను కానీ వాళ్ళ చేతుల్లోనే ఉంది. వాళ్ళని కాదని ఇప్పుడు మీరు కొన్ని చూస్తే ఇప్పుడు ఆ జబర్దస్త్లో లేకపోతే ఈ ప్రోగ్రాములు ఏమన్నా ఉన్నాయనుకోండి, తెలుగుదేశం అనుకూలానికి సంబంధించినటువంటి యూట్యూబర్లు కూడా అందులో వస్తారు. తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు ఆ మా టీవీలోనైనా జీ టీవీలోనైనా వీటెట్లోనైనా వస్తారు, ఈటీవీలోనైనా ఆ ప్రోగ్రాంలో వస్తారు. ఏదో గెస్ట్ అపీరెన్సు లేకపోతే సరదాగా స్కిట్లో యాడ్ చేస్తాము ఇట్లాంటిది. అదే యాంటీ టీడీపీ ఉన్నటువంటి వాళ్ళు కానీ న్యూట్రల్గా ఉన్నోళ్ళు, మళ్ళీ యాంటీ టీడీపీ కూడా అక్కర్లా, న్యూట్రల్గా ఉన్నోళ్ళని కూడా వాళ్ళు ఎవరు రానియరు. న్యూట్రాలిటీ పనికిరాదు. మీరు ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే లేదా బుల్లితెర రంగంలోనైనా సరే తెలుగుదేశం అనుకూలురైతే మాత్రమే మీకు అవకాశాలు లభిస్తే వందకి ఎనభై శాతం, ఒక ఇరవై శాతం మాత్రమే రెండో ఛాన్స్, అది కూడా న్యూట్రల్గా ఉంటేనే. ప్రో వైసీపీ ప్రో కాంగ్రెస్ అంటే అవకాశాలు ఉండవు. తర్వాత దాన్ని కాస్త మార్చినటువంటి వాడు కేసీఆర్. కేసీఆర్ ఎప్పుడైతే బీఆర్ఎస్ చేతికి వచ్చిందో, అదే టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిందో, అప్పటి నుంచి తొక్కి నారదీసి దారిలో పెట్టాడు అలానే. అప్పటి నుంచి బీఆర్ టీఆర్ఎస్ అనుకూలమైనటువంటి వాళ్ళకు కూడా వచ్చినాయి అవకాశాలు. తర్వాత ఇక్కడ ఆంధ్రాకి ఆ ఛాయిస్ లేదు, ఎందుకు స్టూడియోలో అక్కడ ఉన్నాయి, యాక్టర్లు అందరూ అక్కడ ఉంటారు కాబట్టి అసలు ఇక్కడ ఎవరు గుర్తించారు? ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఇప్పుడు రేవంత్ రెడ్డిని అందరు వెళ్ళి పలకరించి వచ్చారు. ఎందుకని? చంద్రబాబు నాయుడు శిష్యుడని.
అవును.
కేసీఆర్కి అందరు వెళ్ళి అభినందనలు చెప్పొచ్చారు. jagan కి సినిమా టిక్కెట్ల ధరలు తగ్గించేదాకా వచ్చి పలకరించిన వాడు లేడు కదా. అది తేడా.
ఒక రకంగా ఈ ఐదేళ్లలో సినిమా ఇండస్ట్రీ మీద లేదంటే ఆయన చూపించిన వివక్షతనాల దాన్ని, లేదంటే వాళ్ళ నుంచి వచ్చిన వ్యతిరేకత, టిక్కెట్ల ఇష్యూస్లో కానీ షోల్లో కానీ కొత్త సినిమాలు ఎక్స్ట్రా షోస్ విషయంలో కూడా రెండు వందల యాభై మూడు వందల యాభై రూపాయల టికెట్లు అమ్మినట్టు వాటిని తగ్గించడం కానీ, దీంతో కొంత గ్యాప్ అయితే వచ్చింది. అది శాశ్వతం కాదు అని అనుకున్నారు, కానీ తాత్కాలికం అనుకున్నారు. ఇప్పుడు శాశ్వతం అని అన్న తెలుస్తుంది.
ఫిల్మ్ ఇండస్ట్రీ గ్యాప్లో ఒకటి మనం గమనించాల్సింది ఏంటంటే బలిసినోడి గ్యాప్, మామూలోడి గ్యాప్.
హ్మ్.
బలిసినోడికి గ్యాప్ వచ్చింది కానీ అది ఫిల్మ్ ఇండస్ట్రీ కోరుకున్నది చేశాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫిల్మ్ ఇండస్ట్రీ ఏం కోరుకుంది?
హ్మ్.
ఈ షో ఒక షో మాకు ఉండాలా చిన్న సినిమాకి, అదే కదా jagan చేసింది ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే లేకపోతే అసలు చిన్న సినిమాకి లైఫ్ ఎక్కడ ఉంటుంది?
అంటే అది సినిమా ఇండస్ట్రీ కోరుకున్నదని అనుకోవాలా? సినిమా ఇండస్ట్రీలో చిన్న నిర్మాతలు కోరుకున్నది చేసి పెద్ద హ్మ్.
చిరంజీవి కూడా అడిగారు అది. చిన్న సినిమాల నుంచి వీళ్ళందరూ పైకి ఎదిగినోళ్ళు.
హ్మ్.
చిరంజీవి, నాగార్జున వీళ్ళందరూ ఒకేసారి ఆకాశంలో చూడబడలేదు కదా.
హ్మ్. హ్మ్.
నాగార్జున అయితే ఆకాశంలో చూడబడ్డాడు డైరెక్ట్గా, కానీ చిరంజీవి చిన్న సినిమాల నుంచినే కదా పైకి ఎదిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆయన కోరుకున్నాడు, ఆయన అడిగాడు, అడిగిందే చేశాడు jagan అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా ఇక్కడ ఫిల్మ్ ఇండస్ట్రీలో వందకి ఎనభై శాతం మంది బతికేది చిన్న సినిమాల మీద, ఎనభై శాతం మంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు ఈ ఇరవై శాతాన్ని వ్యతిరేకించి బతకలేరు ఆ ఇండస్ట్రీలో.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళే ఫైనాన్సర్స్, వీళ్ళ చేతుల్లో థియేటర్లు ఉంటాయి, వీళ్ళ చేతుల్లోనే పెద్ద నట్లు ఉంటారు, కాల్ షీట్లు కానీ.
హ్మ్. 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 హ్మ్.
అందుకని ఈ చిన్న ఇండస్ట్రీ వాళ్ళందరికీ హ్యాపీ.
అంటే మేము కోరుకున్నది చేసారు అనే సంతృప్తితో ఉన్నారంటారా వీళ్ళందరూ? అక్కడ ఆ రోజు వెళ్ళి కలిసిన వాళ్ళందరూ?
ఆ ఎనభై శాతం ఉంటారు. నేననేది దానివల్ల ప్రయోజనం పొందినటువంటి వర్గం.
ఈవెన్ చిరంజీవి గారితో సహా? హ్మ్.
ఇప్పుడు టిక్కెట్లు తగ్గిస్తే ప్రేక్షకుడికి ప్రయోజనమే కదా, కానీ దానికోసం వాడు వెళ్ళి ఓటేస్తాడా?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ ప్రయోజనం నెరవేరింది.
హ్మ్.
అట్లాగే అడ్డదిడ్డమైన రేట్ల నుంచి కాపాడబడింది ఎవరు?
హ్మ్.
ప్రేక్షకుడే కదా.
హ్మ్.
కానీ జగన్మోహన్ రెడ్డి అది చేశాడని చెప్పుకుంటారా?
కానీ మరి నష్టం ఎవరికి?
నష్టం ఎందుకు వస్తుంది?
హ్మ్. టికెట్ రేటు తగ్గించడం అనేది ప్రేక్షకుడు ప్రయోజనం అయినప్పుడు, అది ప్రొడ్యూసర్‌కి నష్టం కాదా? ఫైనాన్షియర్‌కి నష్టం కాదా?
అది నష్టమే ఎప్పుడు?
హ్మ్.
నువ్వుగా చట్టబద్ధమైనటువంటి రేట్ అయితే.
హ్మ్.
ఇప్పుడు అతని చట్టబద్ధమైన రేటు ఫిక్స్ చేసుకునే అధికారం ఎవరికి ఉంది?
హ్మ్.
ప్రభుత్వానికి ఉందా, నిర్మాతకు ఉందా?
హ్మ్.
ప్రభుత్వానికే కదా ఉంది.
అవును.
నీ సినిమా వంద రోజులు ఆడితే, నీ సినిమా బాగుందనుకో, వంద రోజులు ఆడితే నీ డబ్బులు వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
వంద రోజుల డబ్బులు వారం రోజుల్లోనే రాబట్టుకోవాలంటే నీ సినిమాలో సరుకు లేదు.
హ్మ్. అంటే అప్పటి వరకు జరిగిందదే. అప్పటికప్పుడు చట్టబద్ధం, చట్టబద్ధమైన రేట్లు తీసుకోవాలంటే ఎవరికైనా బాధ అనిపిస్తది.
అంటే దొంగతనం చేసినా వ్యభిచారం చేసినా ఇవి చెయ్యొచ్చు, నడిచినంత వరకు బాగానే ఉంటుంది.
హ్మ్. అంటే ఇంతకుముందు ఏ ప్రభుత్వాలు అలా చేయలేదు కదా! ఏ ప్రభుత్వాలు చట్టబద్ధమైన రేటుకి నువ్వు అమ్ము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఎవరు చెప్పారు?
ఖచ్చితంగా ఉండేది, ఖచ్చితంగా ఉండేది ఇదివరకు.
హ్మ్.
ఇప్పుడు ఈ దరిద్రం వచ్చింది చంద్రబాబు గారు సెకండ్ టైం గెలిచాక, అంతకుముందు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు ఒక పేపర్లలో టీవీల్లో పనిచేసిన మనకి తెలియదా బ్లాక్ టికెట్లు అమ్మితే పట్టుకుంటారు, రేట్ ఎంత, రేటు పెంచి బ్లాక్ టికెట్ల వాళ్ళని పట్టుకుంటారు కదా.
అవును. అలాగని ఎవడు అమ్మడం మానేసాడు? హ్మ్. హ్మ్. హ్మ్.
థియేటర్లో ఎన్ని టికెట్లు అమ్మాలో కూడా రూల్ ఉండేది అక్కడ.
హ్మ్.
టెన్ పర్సెంట్ మాత్రమే రిజర్వ్ ఇవ్వాలి, అంతేగాని అన్నీ అమ్మేసుకోవడానికి వీల్లేదు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అయితే గీత పోలీసుల రికమెండేషన్ ఇది తప్పించి ఇప్పటికి మళ్ళీ అడ్డదిడ్డంగా ఉండేది కాదు కదా.
కౌంట్. హ్మ్. హ్మ్. హ్మ్.
బ్లా ఇంకోటి ఆ బెనిఫిట్ షో అంటే ఓన్లీ వాళ్ళ అభిమాన సంఘాల వాళ్ళకి మాత్రమే రేట్, అది కూడా ఇంతని ఫిక్స్ ఉండేది, ఇట్ట అడ్డదిడ్డంగా ఉండేది కాదు అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదంతా తర్వాత ఏం చేశారు, రాష్ట్ర విభజనను అడ్డం పెట్టుకుని సినిమా ఇండస్ట్రీ దోచుకోవడం ప్రారంభించింది.
హ్మ్.
విభజనకు ముందు చట్టం ఉంది.
హ్మ్.
ఆ చట్ట ప్రకారం ఏడాదికో రెండేళ్లకో ఇంతని ఛార్జీలు పెంచేవాళ్ళు, పావలానో అర్ధ రూపాయి పెంచగానే కమ్యూనిస్టులు వెళ్ళి ధర్నాలు చేసేవాళ్ళు, ఎట్ట పెంచుతావు, సామాన్యుడికి వినోదం అందకుండా పోతుందని రచ్చరచ్చ చేసేవాళ్ళు కమ్యూనిస్టులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ పది రెండు రూపాయలు పెంచిన వాళ్ళు మళ్ళీ పా అర్ధ రూపాయి తగ్గించేవాళ్ళు. అట్లాగా అప్పుడెప్పుడు అట్లా అడ్డదిడ్డంగా లేదు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ బెనిఫిట్ షోలు వీటికి కూడా ఇష్టం వచ్చిన షోలు అట్టు ఉండే కాదు అప్పుడు.
హ్మ్. హ్మ్.
రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన తర్వాత ఏమైందంటే ఉమ్మడిగా ఉండే చట్టం రెండు రాష్ట్రాలకి వేరువేరుగా చట్టం ఆమోదించాలి.
హ్మ్.
ఈ చట్టాన్ని ఆమోదించకుండా తెలివిగా రెండు రాష్ట్రాల్లోనూ అక్కడ కేసీఆర్ ఇక్కడ ఆపేశారు.
హ్మ్.
ఎందుకని? చట్టబద్ధంగా అయితే ఆ సినిమా వాడు ఇలా దగ్గర ఇలా కాళ్ళ దగ్గరికి రాడు.
హ్మ్.
చట్టం లేకపోయినప్పుడు ఎలాంటి కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారు?
హ్మ్.
చాలా సింపుల్ కుంభకోణం అది.
హ్మ్.
సింపుల్ కాదు,
హ్మ్.
వందల కోట్ల రూపాయల కుంభకోణం సింపుల్గా చేసినటువంటి.
హ్మ్. హ్మ్.
ఎలా చేసేవాళ్ళు? ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ సినిమా ఉంది, సినిమాకి ముందు ఈ వీళ్ళతో మాట్లాడేసుకుంటారు.
హ్మ్.
సీఎం తరపున ఒక మనిషి ఉంటాడు ఇక్కడ కానీ అక్కడ కానీ.
హ్మ్. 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 హ్మ్.
అక్కడేమో సంతోష్ అనేవాళ్ళు, ఇక్కడ వచ్చేటప్పటికే ఆ తొండెపు దశరథ జనార్దనం లేకపోతే ఇంకెవరో ఉండేవాళ్ళట.
హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళ పనేంటి, ఆ కన్సర్న్ పర్సన్తో చెప్తారు మన సినిమా కొంచెం పర్మిషన్ కావాలని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ వీళ్ళు వెళ్ళి కోర్టులో కేసేస్తారు, అయ్యా మా సినిమా బోల్డ్ అంత ఖర్చు పెట్టి తీసాము, దానికి ఆ సినిమా థియేటర్లో రేట్లు చూస్తే మా వల్ల కాదు, మేము గవర్నమెంట్ అడిగాము, అడిగితే గవర్నమెంట్ మా దగ్గర చట్టం లేదని చెప్పింది, ఇంకా చట్టం చేయలేదని చెప్పింది, అప్పటిదాకా మేము సినిమా ఆపుకుంటే నష్టపోతాము, పాత ధరలకైతే వల్ల కాదు, కొత్త ధరలతో చట్టం ఇంకా రాలేదు, కాబట్టి ఈలోపు మా ఆ ఖర్చుకి తగ్గట్టుగా మేము రేట్లు పెంచుకుని అమ్ముకుంటానికి అనుమతి ఇవ్వండి అని పిటిషన్ వేసేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
వెంటనే ప్రభుత్వం ఏం చేయాలి, అట్ట ఇష్టం వచ్చిన రేటు కాదండి, మేము ఈ రేటు చెప్తాం, ఇప్పుడు పది రూపాయలు ఉంది కదా మేము పదిహేను రూపాయలకి అమ్మమంటాం, లేదా ఇక్కడే డిసైడ్ చేసేయండి, మేము తర్వాత చట్టం ఈ లోపు తెస్తామని చెప్పాలి.
హ్మ్. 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 హ్మ్.
అలా కాకుండా ఓకే అని చెప్పేసింది పబ్లిక్ ప్రాసిక్యూటర్.
హ్మ్. హ్మ్.
సరే కోర్టులో జడ్జి కూడా ఏముంది, ప్రభుత్వమే చెప్పింది, సరే మీ ఇష్టం వచ్చిన రేటుకి మీరు అమ్ముకోండి అని చెప్పారు.
అవును. అవును. హ్మ్.
అంతే తప్పించి మానవత్వం మర్చిపోయి అమ్మకండి అయ్యా అని చెప్పలా.
హ్మ్. హ్మ్.
అట్లాగే షోల పర్మిషన్స్ రాష్ట్ర ప్రభుత్వమే.
హ్మ్.
ఇట్లేమైంది, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన నిర్మాతలు, దర్శకులు, హీరోలు చంద్రబాబుకి బతిమలాడుకోవడం, కేసీఆర్ని బతిమలాడుకోవడం బిగించేశారు.
హ్మ్. హ్మ్.
బతిమలాడుకోవడం కాదు, వాళ్ళ స్ట్రేచర్కి తగ్గట్టుగా, ఆ బాబు గారు how are you అంటే, ఏం Mahesh how are you, okay okay మనం చేసేద్దాం లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇది ప్రతి ప్రతి సినిమాకి వీళ్ళ దగ్గర దేబరించే పరిస్థితి తెచ్చిపెట్టారు.
అవును. అవును. అదే. హ్మ్.
షోస్కి ఎక్స్ట్రా షోస్ ఇవన్నీ కూడా, ఎన్ని షోలు కావాలంటే అన్ని షోలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెల్లవారుజామున పన్నెండు గంటల పది నిమిషాల నుంచి షోలు బిగిన్ అయిపోయాయి.
హ్మ్.
అట్లాగా వారం రోజులు. ఇదేం చేశారు, ఆ రేట్లకి ఆ టైంకి టికెట్ రేటు వంద రూపాయల టికెట్ని ఐదు వందలు, వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు ఇట్లాగా ఆ డబ్బులన్నీ క్యాష్గా తీసుకోవడం.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ ప్రభుత్వానికి జిఎస్టీ కూడా కట్టరు వాటిని.
హుహు. హ్మ్.
జిఎస్టీది ఏంటంటే ఒక ఫినామినా ఫార్ములా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
షోలు four shows as per G S T, ఆ అమౌంట్ డైరెక్ట్గా అక్కడ రికార్డ్ అయిపోతుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
జిఎస్టీకి అదే కనబడుతుంది, జిఎస్టీ గవర్నమెంట్కి కూడా.
అవును. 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 అవును.
కాబట్టి ఇంకోటి ఆ జిఎస్టీ కూడా గవర్నమెంట్ చేతిలోనే కదా ఉండేది, డిపార్ట్మెంట్ వాళ్ళు గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చాక వీళ్ళు మూసుకు కూర్చుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నాలుగు షోల డబ్బులే వస్తాయి వీళ్ళకి, దానికే జిఎస్టీ వద్దు, అది కూడా ఒరిజినల్ రేటుకే వస్తాయి, పై రేటుకి రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పైది అమౌంట్ క్యాష్ తీసుకునేవాళ్ళు.
హ్మ్.
మొదట్లో నిర్మాతలకి ఈ క్యాష్ ఓ స్వర్గం.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే నాలుగైదు సినిమాలు పెద్ద హీరోల చేతుల్లో ఫెయిల్ అయ్యి వందల కోట్లు లాస్ అయినోడికి ఇది బెనిఫిట్ అయ్యేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత కాలంలో ఏమైపోయింది, కుంభకోణంలో హీరోలు ప్రవేశించారు.
హ్మ్.
ప్రవేశించి నువ్వే మొత్తం ఆ యాభై కోట్లు, అది యాభై నుంచి డెబ్బై కోట్లు వచ్చాయి అగ్ర హీరోలు, మొత్తం నువ్వే తీసుకోవడం ఎందుకు, నా రెమ్యూనరేషన్తో పాటు దాంట్లో నాకు ట్వంటీ పర్సెంట్ ఇయ్యని అడగడం బిగించేశారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ట్వంటీ నుంచి థర్టీ, థర్టీ నుంచి ఫిఫ్టీ, చివరికి ఆ అమౌంట్లో ఎయిటీ పర్సెంట్ ఇప్పుడు తీసుకుంటున్నారు హీరోలు రెమ్యూనరేషన్తో పాటు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అదొకటి.
హ్మ్.
ఇదంతా వాస్తవంగా ఆపాడిగా ఇతను jagan.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇతను చేసింది ఏంటి, ఇవాళకి దేబరించక్కర్లా.
హ్మ్. కానీ ఇక్కడే ఒక డౌట్ ఏంటంటే, ఓకే మీరన్నట్టు వాళ్ళు కోరిన కోరికలు తీర్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఆ రోజు చిరంజీవి గారు వచ్చి చేతులు జోడించి ఆహ్, నమస్కరించాల్సి వచ్చింది, ఆ పరిస్థితి తీసుకొచ్చారని దాదాపు ఒక పది పదిహేను సార్లు పవన్ కళ్యాణ్ గారు చాలా ప్రసంగాల్లో చెప్పారు. అదేదో పెద్ద తప్పు కింద, నేరం కింద. కానీ దాన్ని ఏ రోజు కూడా చిరంజీవి గారు ఖండించలేదు. లేదు నేను చిన్న ఆహ్, నిర్మాతల కోసం వెళ్ళాను, ఆయన మనం చెప్పింది చేశారు, అంతకుమించి ఇందులో ఏ రాజకీయం లేదు, నేను ఒక రాజకీయ నాయకుడిగా వెళ్ళలేదని ఏ రోజు ఆయన ఖండించలేదు. ఈవెన్ ఇప్పుడు కూడా కనీసం ఇప్పటికీ టాలీవుడ్ ఇండస్ట్రీ అంటే ముందు మీరు అన్నట్టు అల్లు అరవిందో లేదంటే మెగాస్టార్ చిరంజీవి వీళ్ళే గుర్తొస్తారు. కనీసం ఆ, ఓకే కలిసి చేసే పరిస్థితి ఇప్పుడు లేకపోవచ్చు, ఆయన ప్రచారంలో ఉన్నారు కాబట్టి ఆ, ఒక ట్వీట్ చేయడం లేదంటే ఒక వీడియో రిలీజ్ చేయడం ఏమీ లేదు. నిజంగా ఇవన్నీ చూస్తా ఉంటే గ్యాప్ చాలా స్పష్టంగా కనిపించట్లేదా?
ఇక్కడే కాదు అంటున్నాను నేను, ఇవాళ దీని గురించి jagan అన్నే కాదు, రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు కూడా స్పందించిన వాళ్ళు అతి పరిమితం.
ఉమ్. ఉమ్.
ఫిల్మ్ ఇండస్ట్రీ ఫిఫ్టీ పర్సెంట్ స్పందించేవాళ్ళు.
ఉమ్. కానీ ఇప్పుడు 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 Complete zero.
ఏముంది చెయ్యరిక వాళ్ళు.
ఉమ్.
ఇప్పుడు ఏంటి, మళ్ళీ చంద్రబాబుతో ఇప్పుడు పక్కన పవన్ కళ్యాణ్ ఉన్నాడు, రెండు ప్రధానమైనటువంటి శక్తులు, నందమూరి కుటుంబం, మెగా కుటుంబం, ఇద్దరితో గొడవ పెట్టుకుంటే రేపు పొద్దున మా భవిష్యత్తు ఏంటి
అదే అంటున్నాను. ఉమ్. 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 ఉమ్.
అనే భయం ఉంటుంది.
ఉమ్. అంటే jagan నిర్ణయాల వల్ల ఏం టాలీవుడ్ ఇండస్ట్రీ దూరం అవ్వలేదని అనుకోవాలి అయితే ఈ ఐదేళ్లలో.
జగ నేను చెప్తున్నది తెలుగుదేశం పార్టీని దాటి రాదది తెలుగు సినిమా పరిశ్రమ.
ఉమ్. ఉమ్.
ఇంకొకసారి jagan గెలిస్తే అప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీ jaganని మంచి చేసుకునే పని పెడుతుంది.
ఉమ్. ఉమ్. అంటే అవసరాలు అయితే ఉంటాయి కదా ప్రభుత్వంతో.
ఫస్ట్ ట్రిప్పే కాబట్టి ఇతను రేపు ఉంటాడో ఉండడో, మళ్ళీ చంద్రబాబు అయితే శాశ్వతం కదా అనే లెక్కలో ఉన్నారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
అది.
రైట్, చూద్దాం మొత్తానికి ఇది ఏ తరహా రాజకీయం అని అనుకోవాలా, లేదంటే ఫిల్మ్ ఇండస్ట్రీ అధికారాన్ని లేదంటే అధికార పక్షాన్ని అధికార పార్టీని లైట్ తీసుకుంటుందని అనుకోవాలా, చూద్దాం.